హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో కొత్తగా వచ్చిన టాప్ మెటీరియల్ ఐటెంని నేను మీకు చూపించబోతున్నానండి. ఇది క్లాత్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ వస్తుందండి. కాస్ట్ అయితే మాత్రం 170 రూపీస్ పడుతుందండి. మీటర్ కాస్ట్ అయితే మాత్రం 2 మీటర్సే మనకి లాంగ్ లెంత్ టాపు, ఇంకా 3/4 హ్యాండ్స్ వస్తుందండి. పన్నా అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. వీటిలో ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ అయితే మాత్రం మనకు అన్నీ కూడా లైట్ క్రీమ్ కలర్లోనే వస్తుందండి. పైన సింబల్ చూస్తున్నారు కదా, ఈ సింబల్ అంతా కూడా ఆపోజిట్లో అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్లో ఇట్లా వర్క్ టైప్లో వస్తుందండి. చాలామంది ఇది పెయింట్ ఏమో అని అంటున్నారు, పెయింట్ అయితే కాదండి, ఇదంతా కూడా వర్క్ అన్నమాట. ఇది నేను ఒకసారి ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను పన్నా అంతా కూడా. ఇక్కడ చూస్తున్నారు కదండి, పన్నా అయితే చాలా పెద్దగా వస్తుందండి. ఇదైతే మనకి రెడ్ కలరు డిజైన్ వస్తుంది అనమాట. ప్రజెంట్ వీటిల్లో మా షాప్లో అయితే 7 కలర్స్ ఉన్నాయండి. నేను చూపించిన ఈ 7 కలర్స్లో ఏదైనా సరే మీకు నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.